Welcome back to ఎపిక్స్ Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు జరాసంధుడు భీముని ఎంచుకుంటారు. అయితే దీని తర్వాత జరాసంధుడికి ఇంకా భీముడికి యుద్ధం మొదలవుతుంది. భీముడు ఈ విధంగా కృష్ణుడిని చూస్తూ ఉంటారు. కృష్ణుడు ఎప్పుడెప్పుడు జరాసంధుడిని చంపడానికి సంకేతం ఇస్తారో లేదో అని. అయితే దీంట్లో కూడా రెండు కథలు ఉన్నాయి. మొదటిది, ఎన్నిసార్లు భీముడు జరాసంధుడిని రెండు ముక్కలుగా చీల్చినా ఆ రెండు మళ్ళీ వచ్చి కలుసుకుంటున్నాయి. అప్పుడు కృష్ణుడు ఒక గడ్డి ముక్కను తీసుకొని దాన్ని రెండు భాగాలుగా విభజించి ఒకటి ఒకవైపు, అంటే పట్టుకున్న వైపుకి ఇంకొక వైపు, ఇంకొకటి కూడా ఇంకొక వైపు విసిలేస్తారు. దాంతో భీముడు జరాసంధుడిని రెండు భాగాలుగా విభజించి ఒకటి ఉన్న వైపుకి ఇంకొక వైపు, ఇంకొకటి కూడా ఆ విధంగానే చేస్తారు. దాంతో జరాసంధుడు మరణిస్తారు. ఇంకొకటి కృష్ణుడు సంకేతం ఇచ్చిన వెంటనే భీముడు జరాసంధుడిని చంపేస్తారు. ఇదంతా లేదన్నమాట, అది ఇంకొక కథ. అయితే దీని తర్వాత వీరందరూ కలిసి చెరసాలలో ఉన్న క్షత్రియులను విడిపిస్తారు. దీని తర్వాత వారి కొడుకైన సహదేవుడు, అంటే పంచపాండవుల సహదేవుడు కాదు, జరాసంధుడి యొక్క సహదేవుడిని రాజుని చేస్తారు. దాని తర్వాత వీరి రాజ్యానికి తిరిగి వచ్చి ఆనందంగా జీవించసాగుతారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.